Welcome to TV2 News. Car కొనుగోలు చేసే వారికి బంపర్ ఆఫర్ అందుబాటులో ఉంది. ఈ కార్లపై భారీ డిస్కౌంట్ ఇస్తున్నాయి కంపెనీలు. ఏకంగా ₹1 లక్ష పైగానే డిస్కౌంట్ పొందవచ్చు. ఈ అవకాశం డిసెంబర్ 31 వరకు మాత్రమే ఉంది. మీరు కారు ప్రియులైతే ఈ వార్త మీకు ఉపయోగపడుతుంది. ఈ ఏడాది వచ్చే నెలతో ముగియనుంది. అటువంటి పరిస్థితిలో టయోటా తన అనేక కార్లపై బంపర్ డిస్కౌంట్లను ఇస్తోంది. జపనీస్ కార్ల తయారీ సంస్థ టయోటా తన మూడు మోడళ్ల ప్రత్యేక ఎడిషన్ వేరియంట్లను విడుదల చేసింది. ప్రారంభించిన వేరియంట్ల పేర్లు Glanza, Urban Cruiser Taisor, Urban Cruiser Hyryder. ఇటీవల విడుదల చేసిన ఫెస్టివల్ లిమిటెడ్ ఎడిషన్ కు అద్భుతమైన స్పందన లభించిందని కంపెనీ తెలిపింది. ఈ కొత్త వేరియంట్ల గురించి తెలుసుకుందాం. ప్రత్యేక పరిమిత ఎడిషన్ తో పాటు కంపెనీ టయోటా సిఎన్జి మోడల్ మినహా Toyota Glanza, Urban Cruiser Taisor, Urban Cruiser రూమియన్లపై ₹1 లక్ష కంటే ఎక్కువ ప్రత్యేక ఇయర్ ఎండ్ ఆఫర్ ను అందిస్తుంది. మీరు 31 డిసెంబర్ 2024 వరకు ఈ ఆఫర్ ప్రయోజనాన్ని పొందవచ్చు. Toyota Glanza special edition premium hatchback అన్ని ట్రిమ్ స్థాయిలలో అందుబాటులో ఉంది. కొత్త Glanza స్పెషల్ ఎడిషన్ తో టయోటా జెన్యున్ యాక్సెసరీస్ తో పాటు సాధారణ మోడల్ తో పోలిస్తే కాస్మెటిక్ మార్పులు కొన్ని ఉన్నాయి. ప్రత్యేక ఎడిషన్ వేరియంట్ లో door visor, lower grille garnish, ORVM garnish, rear lamp garnish, front bumper garnish, fender garnish, bumper corner protector తో వస్తుంది. లోపలి భాగంలో ప్రత్యేక ఎడిషన్ వేరియంట్లలో 3D floor మ్యాట్లు కూడా ఉంటాయి. Toyota Urban Cruiser Taisor special edition మూడు ట్రిమ్ స్థాయిలలో అందుబాటులో ఉంది. ఇందులో ఈ, ఎస్, ఎస్ ప్లస్ వేరియంట్లు ఉన్నాయి. Special edition Urban Cruiser Taisor head lamp garnish, front grille garnish, body cover, illuminated door sill గార్డులు, రియర్ బంపర్ కార్నర్ గార్నిష్ నలుపు, ఎరుపు రంగుల్లో, అలాగే గ్లేస్ బ్లాక్ అండ్ రెడ్ లో రూఫ్ స్పాయిలర్ ఎక్స్టెండర్లు ఉన్నాయి. లోపలి భాగంలో ఇది అన్ని వాతావరణ 3D మ్యాట్లు, 3D boot మ్యాట్లను పొందుతుంది. Toyota Urban Cruiser Hyryder special edition entry level E trim స్థాయి మినహా అన్ని పెట్రోల్ వేరియంట్లు అందుబాటులో ఉంది. హైబ్రిడ్ మోడల్ కోసం ప్రత్యేక ఎడిషన్ జి, వి ట్రిమ్ స్థాయిలలో అందుబాటులో ఉంది. ప్రత్యేక ఎడిషన్ తో Urban Cruiser Hyryder front rear bumper garnish, head light garnish, mud flap, hood emblem, body cladding, fender garnish, rear door lid garnish, chrome door handle లను పొందుతుంది. లోపలి భాగంలో special edition model all weather 3D floor mat, leg room lamp, digital video రికార్డును కూడా పొందుతుంది. Stay tuned to TV2 News.